ఓం శ్రీమాతేణుమహ ఇప్పుడు తెలియజేసే అంశము కార్తీక పురాణంలో ముప్పై అవ అధ్యాయము ఫలస్థుతి నైమిసారణ్య ఆశ్రమంలో సౌనకాది మహామునులకందరికూను సూతమహాముని తెలియజేసిన విష్ణుమహిమను విష్ణుభక్తుల చరిత్రములను విని ఆనందించి వేణోళ్ల కొనియాడిని మునులకు ఇంకనూ సంశయములు తీరనందున సూతినిగాంచి ఓ ముని తిలకమా కలియుగమునందు ప్రజలు అరిషడ్ వర్గములకు దాసులై అత్యాచారులై జీవించుచు సంసార సాగరం నుండి తరింపలేకున్నారు అటువంటి వారు సులభముగా ఆచరించు ఉపాయము ఏదైనా కలదా ధర్మములన్నింటిలో మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మము ఏది దేవతలందరిలోనూ ముక్తిలోసంగి ఉత్తమదైన ఉత్తమ దైవం ఎవరు మానవుని ఆచరించి ఉన్న అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమిచ్చే కార్యం ఏది ప్రతిక్షణము మృత్యు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయమేమి స్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయములతో ఉన్నాము కాన దీనిని వివరించి తెలియచేయమని కోరిను అంత సూతుడు ఆ ప్రశ్నలు ఆలకించి ఓ మునులారా మీకు కలిగిన సంశయములు లోకోపకారమైనవి అందరూ తెలుసుకొనవలసినవి కలియుగ మానవులు మందబుద్ధులు క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు వారందరికీ మోక్ష సాధనము కాగలవు కార్తీక మాస వ్రతము వలన యుగాది క్రతువులో నచ్చిన పుణ్యము దాన ధర్మములు చేసిన ఫలము చేకూరును కార్తీక మాస వ్రతము శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైన మా వ్రతము ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనది అని శ్రీహరి వర్ణించి ఉన్నాడు ఈ వ్రత మహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు అంతే అంతేకాదు యగు ఆ బ్రహ్మదేవునికి కూడా సక్యము కాదు అయినను సూక్ష్మముగా వివరించదను కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులను చెప్పుచున్నాను శ్రద్ధగా ఆలకింపుడు కార్తీక మాసమున సూర్యభగవానుడు తులారాసి అందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కళ్ళు తప్పనిసరిగా నదీ స్నానము చేయలేను దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజింపలను తనకున్నదానితో కొంచెమైనా దీప దానము చేయలేను ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములు తినకూడదు రాత్రులు విష్ణు ఆలయములకు కానీ శివాలయములకు గానీ ఆవు నెత్తితో దీపారాధన చేయలేను ప్రతిదినము సాయంకాలము పురాణ పఠనము చేయలేను ఈ విధముగా చేసిన సకల పాతకములు నుండి విముక్తులై సర్వ సౌఖ్యములు అనుభవించరు సూర్యుడు తులారాశి ఎందున్న నెల రోజులు ఈ విధముగా ఆచరించేవారు జీవోన్ముక్తులగుదురు ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించగాక లేక ఆచరించ వారులను చూసి ఎగతాళి చేసిన వారికి ధన సహాయముగాక వారి జన్మాంతర మందు నరకములో బడి యమకింకరుడ చేత నానా హింసల పాలు కాగలరు అంతేకాక అట్టివారు నూరు జన్మల వరకు చండాలాది హీనజన్మలెత్తుదురు కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ గంగా నదిలో కానీ అఖండ గౌతమి నదిలో కానీ స్నానం ఆచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించిన వారు యహామందు సర్వసుఖములను అనుభవించటయే కాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలిగి వైకుంఠ వాసుగుదురు సంవత్సరంలో వచ్చు మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమోత్తమైనది అధిక ఫలదాయకమైనది హరిహరాదులకు ప్రీతికరమైనది కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి వారలకున్న సకల పాపములు హరించి మరుజన్మ లేక వైకుంఠ అందగలరు పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించవలనని కోరిక పుట్టును దృష్టిలకు దుర్మార్గులకు పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతము అన్న ఏవగింపు అసహ్యము కలుగును కాన ప్రతి మానవుడు ఈ పరమసత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును చేతులారా విడవక ఆచరించవలను ఇటులా నెల రోజులు చేయలేని వారును కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలిది వ్రతం ఆచరించి పురాణ శ్రవణము చేసి జాగరణమును ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనం వేడినచో నెల రోజులు చేసిన ఫలములతో సమానము కలుగును ఈ మాసంలో దానము ధన్యము బంగారము గృహము కన్యాదానములు చేసినచో ఎప్పటికప్పుడు పుణ్యము లభించును ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవ్వరైనాను సరే కదా హరినామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మములు చేయుచు నీడలా వారికి పుణ్యలోకము అబ్బును ఈ కథను చదివిన వారికి చదివినవారికి వారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగచేయును ముప్పైవ అధ్యాయము కార్తీక పురాణము సమాప్తము